హాయ్, హలో, నమస్తే, welcome to movie bullet. ప్రతి ఒక్కరిలో ఒక క్రియేటివిటీ ఉంటుంది. దానికి కృషిని, పట్టుదలను యాడ్ చేస్తే గొప్ప వాళ్ళు అవ్వచ్చు. అటువంటి వారికి నిదర్శనం మనకు మన పక్కన ఉన్నటువంటి వీరేష్ గారు. హాయ్, హలో, నమస్తే అండి.
నమస్తే మేడం.
బాగున్నారా సార్?
బాగున్నాను మేడం.
సార్, మీరు ఏం చేస్తుంటారు సార్? ఏంటి అసలు అవి రోబోటిక్ లాగా చేస్తుంటారని టాక్ వచ్చింది.
అవునవును మేడం. నేను 2015 నుంచి చిన్నగా అప్పుడు ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తుంటే చిన్నగా.
ఉమ్,
అయితే చిన్న చిన్నగా చేసుకుంటే ఎలక్ట్రికల్ వర్క్ మొత్తం వచ్చింది. మొత్తం వచ్చినాక పిల్లలు చాలా స్కూల్లో వచ్చేవాళ్ళు, చాలా ప్రాజెక్టులు చేసేవాళ్ళు చాలా.
ఉమ్, ఉమ్,
నాకు ఇది పోయింది అంకుల్, అది పోయింది అంకుల్, నాకు సోలింగ్ చేసేయాలా, ఇది చేసేయాలని. ఆ కాన్సెప్ట్ తోటి నాకేమైంది, ఆ పిల్లలకి నేను పిల్లలకి నేర్పించాలనే ఉద్దేశంతో కొంచెం కొంచెం వాళ్ళకి నేర్పిస్తుంది. ఇంకా నేను నేర్చుకోవాలి, ఇంకా నేను కొత్తగా క్రియేట్ చేయాలనే ఆలోచనతో ఏం చేసిన, ఆర్డినో అప్పుడే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్డినో గురించి తెలుసుకోవాలని అనిపించింది.
ఉమ్,
ఫస్ట్ ఆర్డినో గురించి తెలుసుకున్నా, ఇది ఎలా రన్ అవుతుంది మనకి ఏం తెలియదు అప్పుడు.
ఉమ్, ఉమ్,
అప్పుడు సి లాంగ్వేజ్ నేర్చుకున్నాను. సి లాంగ్వేజ్ నేర్చుకున్నాక దాన్ని కొంచెం కొంచెం చిన్న చిన్నగా ప్రోగ్రామ్ డెవలప్ చేసుకుంటా, చిన్నగా ప్రాజెక్ట్ చేయడం, దాన్ని కొంచెం కొంచెం ఐడియా తోటి ఏదైనా ఐడియా వస్తే అప్పుడే డెవలప్ చేయడం కొంచెం కొంచెం నేర్చుకున్నాను మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. మీరు ఏం చదువుకున్నారు సార్?
దాన్ని నేను ఇంటర్ ఎంపీసీ
ఇంటర్ చదువుకున్నా కూడా ఇట్లా క్రియేటివిటీ అసలు ఎట్లా వచ్చింది సార్ మీకు ఈ థాట్ ఇట్లా తయారు చేయాలి అని?
మేడం. నాకు అంటే ఈ రోబోటిక్స్ అనేది ఎక్కువ నాలెడ్జ్, అంటే ఎలక్ట్రికల్ వస్తే ఆటోమేటిక్గా ఈ రోబోటిక్స్ వైపు ఆటోమేటిక్గా ఐడియా వచ్చేస్తుంది మేడం. ఎందుకంటే ఎలక్ట్రికల్ వైరింగ్ అంతా మనం చేస్తే అది ఐడియా ఉంటుంది, ఒక నాలెడ్జ్ అనేది ఉంటుంది.
ఆహా. ఓకే.
ఎలక్ట్రికల్గా మనం ఈ పరంగానే చూస్తే వైరింగ్ ఇలా చేయాలి ఇలా చేయాలి అని సేమ్ అదే కాన్సెప్ట్ తోటి నేను ఏం చేసిన అంటే ఈ వైరింగ్ అన్ని దానికి ఒక డేటా షీట్ ఉంటుంది, ఒక ప్రతి ఐసీది ఒక డేటా షీట్, వైరింగ్ డేటా అదంతా ఉంటుంది.
ఆ. ఉమ్, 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 ఉమ్.
అవన్నీ నేను చూసుకునేవాడిని ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
చూసుకొని ఇది వైరింగ్ ఇలా ఉంటుంది, ఆ గ్రౌండ్ ఇవన్నీ వైరింగ్స్ అన్ని ఉంటాయి అన్నమాట.
ఉమ్,
దాన్ని చూసుకొని దాని తగ్గట్టు మనం పిన్స్ డీటెయిల్ కానీ దాన్ని మాడిఫై కానీ ఎట్లా చేయాలి ఏం చేయాలి అనేది చూసి ఓన్గా క్రియేటివిటీ చేద్దామని చిన్న చిన్నగా డెవలప్ చేసుకుంటా వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఆ. ఫస్ట్ మీరు దేంతో స్టార్ట్ చేసినారు సార్? దేన్ని కనిపెట్టినారు ఫస్ట్?
కనిపెట్టేది ఏం లేదు మేడం. ఆర్డినో ఫస్ట్ ఆర్డినోలో మనకి అంటే మనకు అంత ఫస్ట్ ఆర్డినో ఎలా యూజ్ చేయాలో మనకు తెలియదు ఫస్ట్ స్టార్టింగ్లో నాకు.
ఉమ్, ఉమ్,
అయితే దాన్ని చిన్న చిన్న బల్బులు యాడ్ చేసుకుంటూ, చిన్న చిన్న బల్బులు యాడ్ చేసుకుంటూ దాని తర్వాత ఒక నేమ్ ప్లేట్ రావడానికి, బండికి నేమ్ ప్లేట్ పెట్టడానికి, నెంబర్ ప్లేట్, ఆ బండి అనౌన్స్మెంట్, అట్లా క్రియేటివిటీ ఆలోచన అంటే క్రియేట్ చేద్దాం అనేది అట్లా చేసుకుంటా చేసుకుంటా మనకు అది చాలా సార్లు కాలిపోయినాయి.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
ఎందుకంటే డివైజెస్ చాలా సార్లు కాలిపోయినాయి.
అయ్యో.
ఆర్డినోలు, తర్వాత ESP32 micro కంట్రోలర్లు చాలా కాలిపోయినాయి.
ఉహు.
రాస్బెర్రీ పై కూడా కాలిపోయింది.
ఓకే.
అంటే కరెక్ట్గా ఇన్పుట్ ఇవ్వలేదు మేడం. అంటే వోల్టేజ్ 5 వోల్ట్ ఇచ్చేదాన్ని 9 వోల్ట్ ఇచ్చి అట్లా డివైజెస్ చాలా కాలిపోయినాయి.
ఆహా. ఉమ్. అంటే మీకేం ప్రాబ్లం కాలేదా? అంటే షాక్ అట్లా?
అది లేదు, ఏం లేదు మేడం. డీసీ పవర్ అది ఏం కాదు. ఎలక్ట్రికల్ అంటే షాక్ కొట్ట
మీకు అదైతే ఐడియా ఉంటుంది, బట్ ఇవి ఫెయిల్యూర్స్ అన్నమాట.
ఇది ఏం
వీటిలోంచి సక్సెస్ అట్లా వచ్చింది. ఓకే, వీటికి ఎంత ఖర్చు అయ్యి ఉండేది మీకు?
అంటే డైలీ నైట్ దీనికి ఒక్కొక్క డివైస్కి వచ్చేసి రాస్బెర్రీ పైకి 4000 దాకా అవుతుంది మేడం.
మ్మ్.
ఆర్డినో వచ్చేసి 800 అట్లా. ఒక ప్రాజెక్ట్కి దగ్గర దగ్గర నాకు 5000 దాకా ఖర్చు అవుతుంది.
మరి ఓకే, మరి ఎట్లా మేనేజ్ చేసేవాళ్ళు ఇట్లా?
అంటే నేను ఎలక్ట్రికల్ వర్క్ ఇప్పటికి ఎలక్ట్రికల్ వర్కే చేస్తున్నా ఇప్పటికి కూడా.
మ్మ్. కానీ క్రియేటివిటీ అనేది ఒకవేళ అది మైనస్ అయినా కూడా మనం ఇది కంటిన్యూ చేద్దాము.
కంటిన్యూ.
మ్మ్.
అది దాని సక్సెస్ అయ్యేదాకా నిద్ర కూడా పట్టకుంటుంది. నైట్ 2 అయినా కూడా దాన్ని ఓకే అయ్యేదాకా నాకు నిద్ర పట్టకుంటుండే.
మ్మ్.
అది చేయాలి చేయాలి అని.
మ్మ్. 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 మ్మ్.
పొద్దుస్థానం అంతా ఏం చేస్తుంటే ఎలక్ట్రికల్ వర్క్ చేసి వస్తుంటే అది వచ్చిన మనీతోటి కొత్త డివైజెస్ కాలిపోతుండే కదా, మళ్ళీ కొత్త డివైజెస్ కొంటుంటే దాని తర్వాత మళ్ళీ సక్సెస్ అయ్యేదాకా కొంటూనే ఉంటుంటే, కాలిపోయినా సరే మళ్ళీ కొంటుంటే, మళ్ళీ అదే ప్రోగ్రామ్ మళ్ళీ డెవలప్ చేస్తుంటే.
మ్మ్. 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 ఓకే, దీనికి మీ ఇంట్లో ఎట్లా సపోర్ట్ చేస్తారు సార్?
అట్లా చిన్న చిన్న. అంటే మా వాళ్ళు ఏమన్నారు మేడం, నువ్వు నైట్ 2 గంట కానీ 2 కానీ ఏమన్నారు, ఆయన చేసుకునేది చేసుకుంటా అనుకుంటే ఏమన్నారు, మీరు తిని అనుకుంటాను అని అనుకుంటారు అంతే.
మ్మ్. మ్మ్. దీనికి అమౌంట్ ఖర్చు అవుతుంది కదా, అప్పుడు ఏం ప్రాబ్లమ్స్ రాలేదా?
నేను మేడం నేను బయట ఒక 500 వచ్చినాయి అనుకో, అందులో నేను 100 150 పక్కన పెట్టేసుకుంటా, మిగతా ఇంట్లో ఇస్తా అట్లా ఆ విధంగా డెవలప్ చేస్తాను
మ్మ్. మ్మ్. ఇంతవరకు ఏమేమి తయారు చేస్తున్నారు సార్ మీరు?
మేడం. ఇంతవరకు అంటే నేను ఒక 120 videos దాకా అంటే మొత్తం చేసిన, కొన్ని మీకు చూపిస్తాను మేడం.
మ్మ్. ఓకే. ఇవన్నీ మీరు తయారు చేస్తారు కదా, వాటి వల్ల యూజ్ ఏంటి సార్?
అవును మేడం, నేను ఆ యూజ్ అంటే వాళ్ళకి నేను ఆన్లైన్లో పెట్టుకున్నాను మేడం.
మ్మ్.
ఇట్లా ఎవరైనా ప్రాజెక్ట్స్కి ఇట్లా కావాలంటే కాల్ మీ అని ఒక చిన్నది గూగుల్ది యాడ్ పెట్టుకునేది.
మ్మ్.
అయితే అక్కడ నుంచి కాల్ వస్తుండే. కాల్ వస్తే మీరు ఇది నాకు చేసి ఇవ్వాలి సార్ అని అడుగుతుంటే దాని ప్రకారం నేను వాళ్ళకి చేసిస్తుంటే ఒక ప్రాజెక్ట్కి ఓ 10,000 అట్లా 5,000 మొత్తం మెటీరియల్తో సహా చేసి అట్లా చేసేవాడిని.
మ్మ్. మ్మ్.
వాళ్ళకి చేసేసాక నాకు కూడా కొంచెం ఐడియా వచ్చేది, ఇంకా కొంచెం డెవలప్ చేద్దాం, ఇంకా కొంచెం డెవలప్ చేద్దాం, ఐడియా ఇంకా యాడ్ చేద్దాం అందులో, ఇంకా వాళ్ళు చెప్పిన దానికన్నా ఇంకా కొంచెం యాడ్ చేద్దామని ఆలోచనతోటి ప్రాజెక్టులు కూడా బీటెక్ వాళ్ళకి కూడా తీసుకుంటాను నేను, తీసుకొని చేసిస్తుంటా వాళ్ళకి.
ఓకే. మ్మ్. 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 ఆహా. వాళ్ళకు కూడా ఏమైనా సజెషన్స్ ఇస్తారా?
సజెషన్ ఇస్తుంటారు వాళ్ళు కూడా. నా ఒక్కోసారి హెల్ప్ తీసుకుంటారు మేడం, పిలుస్తారు వాళ్ళ ఇంటికి పిలిచి నాకు ఇది వైరింగ్ ఇది నాకు అర్థం అయితే లేదు, ప్రోగ్రామ్ అప్లోడ్ అయితే లేదు అని బోర్డ్స్ అనేది హ్యాంగ్ అయిపోతుంటాయి అనమాట.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఆ టైంలో నన్ను పిలుస్తుంటారు.
ఓకే, సి లాంగ్వేజ్ నేర్చుకున్నారు కదా, అది కష్టం అనిపించలేదా మీకు?
మేడం నాకు కష్టం ఏమనిపించలేదు, నేర్చుకున్న కొద్దీ నేర్చుకోవాలనిపిస్తుంది. అంటే ప్రోగ్రామ్ మనం డెవలప్ చేస్తుంటే ఇంకా ఇంకా నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలనిపిస్తుంది.
మ్మ్.
అంటే ఒక డిస్ప్లేని మనం ఒక లెటర్ రాయాలంటే డిస్ప్లేలో అది ఇలా వస్తే బాగుంటుందా, రైట్ వస్తే బాగుంటుందా, మీదకెళ్ళి స్టార్స్ లాగా వస్తే బాగుంటుందా అనే ఒక ఆశతోటి అనమాట.
మ్మ్. మ్మ్.
ఇంకోటి చేద్దాం, ఇంకోటి చేద్దాం అనే ఆలోచనతోటి ప్రోగ్రామ్ డెవలప్ చేయాలని అదే ఇంట్రెస్ట్ తోటి నేర్చుకున్నాను నేను.
మ్మ్. ఓకే, ఇంకేమన్నా ప్రోగ్రామ్స్ నేర్చుకున్నారా?
పైథాన్ బేసిక్స్ వచ్చేది, పైథాన్ అయితే వచ్చు, బేసిక్స్ వచ్చు.
ఆహా.
అంటే అది ఎక్కువ యూజ్ చేయను, సి లాంగ్వేజ్ ఎక్కువ యూజ్ చేస్తాను.
మ్మ్. ఓకే, మీరు ఏమేమి తయారు చేస్తారో ఒకసారి చూపిస్తారా మాకు?
చూపిస్తాను మేడం. ఇది టచింగ్ సెన్సార్ అనమాట. ఇది కంట్రోలర్తో పనిచేస్తుంది. ఇది అయితే మనం ఏదైనా ఫ్లవర్ని ముట్టుకున్నా, లిప్స్ ముట్టుకున్నా లైట్ అనేది వెలుగుతుంది అనమాట.
ఓ.
నీకు ఎగ్జాంపుల్గా ఇట్లా ముట్టుకున్నాం అనుకో, రెడ్ లైట్ వెలుగుతుంది అనమాట. బట్ ఒక్కొక్క ఫ్లవర్కి ఒక్కొక్క టచ్ సెన్సార్ పెడితే మనకి అనేది వెలుగుతుంది అనమాట, ఇండికేషన్ చేస్తుంటాయి అనమాట.
ఓకే. ఇది ఎందుకు తయారు చేశారు సార్? ఇది దీనివల్ల యూజ్ ఏంటి?
యూజ్ అనేది అంటే మనకు ప్రాజెక్ట్ డెవలప్మెంట్ చేయడానికి ఒక ఐడియా మనం డెవలప్ చేసుకోవాలి, దీని నుంచి ఇంకేం నేర్చుకోవాలి అనేది దాని గురించి
సార్ చెట్లకు పెట్టినారు కదా, ఇంకా వేరేటివి కూడా యూజ్ చేసి ఇట్లాంటివి తయారు చేస్తారా?
చేస్తాను మేడం. అంటే ఇంకా బేసిక్, ఇప్పుడు బేసిక్ ఐడియా వచ్చింది, ఇంకా నెక్స్ట్ కొంచెం ఇంకా డెవలప్మెంట్ ఐడియా వచ్చినాక కొంచెం డెవలప్ చేసి దాన్ని కూడా ఇంకా పెద్ద ట్రీకి తయారు చేయాలని ఆశ.
ఓకే. వృక్షాలు తక్కువ అయిపోతున్నాయి, అందుకని మీరు ఇట్లాంటివన్నీ తయారు చేస్తున్నారా సార్?
అవును మేడం, ఎందుకంటే చెట్లన్నీ నరికేస్తున్నారు, వర్షాలు కూడా పడట్లేదు. ఇవన్నీ ఏంటంటే ఒక కట్ చేయాలని చూసిండు అనుకో, ఆటోమేటిక్గా మన ఇంటికి మెయిల్ వస్తుంది లేదా SMS వస్తుంది, పలానా చెట్టు ఎవరు టచ్ చేసిండ్రు అని ఒక మెసేజ్ అయితే వస్తుంది అనమాట.
ఓ ఓకే.
దాని గురించి ఈ ఐడియా అనమాట.
Very good, very nice. ఎక్కడ ముట్టుకున్నా కూడా లైట్ వస్తుంది సార్?
ఇక్కడ ఈ మనం ఏదైతే ముట్టుకుంటున్నామో అక్కడ మాత్రం లైట్ వస్తుంది.
ఓకే ఓకే.
ఇక్కడ ఈ ఫ్లవర్ ఎండిపోయింది, ఈడ పట్టుకోండి మేడం. ఈడ పట్టుకుంటే మేడం ఇది ఆటోమేటిక్ వాటర్ అనమాట. Automatic water. ఇప్పుడు ఇంత వాటర్ ఇట్లా వాటర్ వస్తాయి అనమాట.
ఓ.
అంటే స్మైల్, స్మైల్ అంటే వాటర్ తాగడానికి నువ్వు వస్తున్నావు స్మైల్ అంటే నేను మంచి వాటర్ ప్రేమతో ఇస్తున్నాను కాబట్టి ఇట్లా లవ్ సింబల్ పెట్టాను మేడం ఇట్లా.
ఆహా, ఓకే.
అది ఓకే. ఇట్లా
ఇట్లా జస్ట్ ఇట్లా గ్లాస్ పెడితే మనకు వాటర్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఆటోమేటిక్ వచ్చేసి సెన్సార్ తోటి వర్క్ అవుతుంది మేడం. ఇది ఇట్లా సెన్సార్ తోటి వర్క్ అవుతుంది,
ఆహా, ఓకే okay, very good.
ఇట్లా సెన్సార్ తోటి వర్క్ అవుతుంది. మీరు ఒకసారి ట్రై చేస్తారు.
Okay okay
ఇంకా దగ్గర పెట్టండి.
okay, very good.
తాగేయటమే మేడం.
ఇంకేమన్నా తయారు చేస్తున్నారా సార్?
ఇంకా తయారు చేసిన ఇంకా చూపిస్తాను మేడం అన్నీ.
సరే.
నేను ఇక్కడనే కూర్చొని ఇక్కడనే చేస్తుంటాను మేడం. నా వర్కింగ్ అంతా మొత్తం ప్రోగ్రామ్ అప్లోడింగ్ అంతా ఇక్కడనే చేస్తుంటాను.
ఇంకా మీకు మంచిగా ఎక్కువ మనీ వస్తే కన్నా ఇంకా పెద్ద పెద్దవి కూడా చేయొచ్చు.
పెద్ద పెద్ద ఇంకా పెద్ద పెద్ద ఇంకా అది కాఫీ మిషన్ ఉంది. ఇంకా ఆ కాఫీ మిషన్ ఇంకా ఇంకా డెవలప్ చేస్తున్నాను. ఇంకా టైం పడుతుంది, ఇంకా చేయలేదు, ఇంకా డెవలప్ చేస్తున్నాను ఇంకా.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు కొన్ని మిషన్స్ వచ్చినాయి కదా, కాఫీ టీ అవంతకు అవే వచ్చేటివి, లోపలంతా ప్రాసెస్ జరిగి అట్లా టైప్ చేస్తున్నారా?
అంటే ఇప్పుడు అదే టైపు.
అది ఇప్పుడు మనకు కొన్ని ల్యాక్స్లలో అవుతుంది బయట కొంటే, మీ దగ్గర కొంటే ఎంత అవ్వచ్చు?
మా దగ్గర ఉంటే నేను దాని బడ్జెట్ మనకి ఒక ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు బడ్జెట్ ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు, కొన్ని బర్న్ అయిపోవచ్చు. దానివల్ల ఎక్స్పెరిమెంట్ అంటే కన్ఫామ్గా ఎంత అవుతుందని చెప్పలేము. దానికన్నా డబుల్ అవుతుండొచ్చు, తక్కువలో అవుతుండొచ్చు. అది మనం బేస్డ్ ఆన్ మన ప్రాజెక్ట్ ఎట్లా డివైడ్ చేసినాము, డిజైన్ చేసినాము అనేది దాన్ని బట్టి మనము కాంపోనెంట్స్ యూజ్ చేసి దాన్ని బట్టి తయారు చేస్తాం.
ఓకే. మీ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటి?
మేడం నేను సెల్ఫ్ బ్యాలెన్సింగ్ నా ఏదైనా టూ వీలర్ని సెల్ఫ్ బ్యాలెన్సింగ్ చేయాలనేది కోరిక మేడం.
దానికి ఎంత ఖర్చు అవ్వచ్చు?
మేడం దానికి మినిమం ఒక 3 lakhs దాకా ఖర్చు అవ్వచ్చు. Bit balancing and flying.
okay. Okay. ఆహా. ఎన్ని రోజులకల్లా తయారు చేయగలుగుతారు అనుకుంటున్నారు?
మేడం అది చెప్పలేను, బట్ చేయాలని ఉంది.
చేయాలని. ఓకే. బడ్జెట్ ప్రాబ్లం అదంటే స్టార్ట్ చేసేవాళ్ళు.
బడ్జెట్
అవన్నీ ఇంట్లోకి చూసుకొని చేసుకోవాలి.
అవును.
మీలాగనే ఇట్లా క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో కలిసి పనిచేయడం మీకు ఇష్టమేనా టీం వర్క్గా?
ఇష్టమే మేడం, చేసేస్తాను మేడం. వాళ్ళ దగ్గర నేను అంటే కొత్తది నేర్చుకోవచ్చు వాళ్ళ దగ్గర చేస్తే. వాళ్ళ దగ్గర ఎక్స్పెరిమెంట్ చేయడానికి నేను చాలా నాకు ఇష్టం ఎక్స్పెరిమెంట్ చేయడానికి. వాళ్ళు ఏదైనా ఆపర్చునిటీ ఇస్తే నేను కంపల్సరీ వెళ్ళి చేస్తాను మేడం.
ఇప్పుడైతే ఎలక్ట్రీషియన్ వర్క్ కంటిన్యూ చేస్తూ ఇది చేస్తున్నారు.
ఇది చేస్తున్నాను మేడం,
ఎక్కడైనా ఆపర్చునిటీ వస్తే వెళ్తారు.
వెళ్తాను మేడం.
ఓకే. ఇప్పటి వరకు అలాంటి ఆపర్చునిటీ ఎక్కడైనా వచ్చిందా సార్ మీకు?
రాలేదు మేడం, ఇంకా రాలేదు. అంటే ఇంకా నేను ఇంకా చిన్నగా ఇంకా డెవలప్ చేస్తున్నాను మేడం. ఇంకా నాది ఇంకా ఎవరు నేను ఎవరికి అప్రోచ్ అవ్వలేదు. ఇంకా మనం ఇంకా కొంచెం ఇంకా మనం క్రియేటివిటీ కొంచెం పెంచుకొని దాని తర్వాత కలుద్దామనే ఉద్దేశంతో ఇంకా కొంచెం ఏదైనా పెద్దది క్రియేటివిటీ చేసిన తర్వాత కలుద్దామని ఉద్దేశం.
ఓకే. మీ ప్రాపర్ ఎక్కడ సార్?
మేడం మాది ప్రాపర్ షాద్నగర్ దగ్గర తంగెల్పల్లి మేడం.
ఇంతకుముందు ఏం చేసి ఉండేవాళ్ళు మీరు?
నేను ఇంటికాడ ఉన్నప్పుడు ఇంటికాడ అగ్రికల్చర్ చేసాను. ఇంటికాడ అగ్రికల్చర్ ఇక్కడ వచ్చేసాను 2012లో వచ్చింది మేడం.
ఆహా, అక్కడ నుంచి ఎలక్ట్రీషియన్, ఇక్కడ నుంచి ఇట్లా. ఆహా.
అక్కడ
ఎన్ని ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది సార్?
నేను దగ్గర దగ్గర 7 years దాకా
ఆహా.
ఎలక్ట్రిషియన్ అంటే దగ్గర దగ్గర 10,000.
అవునవును. మీ ఫైనాన్షియల్ స్టేటస్?
మేడం నాదేం అంతా పల్లెటూరే Madam.
Middle class.
ఆహా!
అంతా పల్లెటూరే.
ఆ! మరి ఇట్లాంటి క్రియేటివ్ థాట్స్ మీకు చిన్నప్పటి నుంచి ఉండేనా?
అంటే లేదు మేడం, చిన్నప్పటి నుంచే ఉండే.
లేకుంటే
చిన్నప్పటి నుంచి చిన్న రేడియోలు అన్నీ ఇప్పుతుంటే, టీవీలు ఇప్పుతుంటే, డివిడి ప్లేయర్లు ఇప్పుతుంటే, ఏదో తెలియదు బట్ ఇప్పుతుంటే అన్ని ఆ టీవీలు ఇప్పి ఏదేదో కాంపోనెంట్స్ అన్ని కాలగొట్టేస్తుంటే
హ్మ్. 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 మళ్ళీ వాటిని ఫిట్ చేసేవాళ్ళా?
ఫిట్ చేసేవాడిని. బట్ కరెక్ట్ కాకపోతుండే. అట్లా ప్రతిదీ కూడా నేర్చుకున్నట్టు అయింది అనమాట ఆల్మోస్ట్.
హ్మ్. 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 మామూలుగా చిన్నప్పుడు పగలగొట్టేస్తారు కదా! ఇప్పుడు ఏం రాదు కదా అసలు.
అట్లా అంటే ఏముందో తెలుసుకోవాలి ఫస్ట్ మనం. అది ఎట్లా బొమ్మ దాని ఎంత ఉందా ముంగలుందా ఏదో దాన్ని తెలుసుకోవాలనే ఉద్దేశంతో దాన్ని వలగొడుతుంటే దాన్ని చూస్తుంటే అన్ని కాంపోనెంట్స్ ఎక్కువ నేను చూస్తుంటా అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంది ఇవన్నీ, ఆయిల్ ఏంటి ఇవన్నీ.
హుహు.
ఇప్పుడు దాన్ని ఇప్పుడు క్రియేట్ చేయాలంటే మనకు చాలా టైం పడుతుంది అది అట్లా తయారు చేయడానికి.
అవునవును. అవునవును. ఆ!
అట్లా
అదే అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
అందుకే ఇట్లా వచ్చినారు. హ్మ్.
ఇప్పటికైనా కూడా మనకు ఇంకా ఏదైనా కొత్తగా కనిపిస్తే దాన్ని ఇప్పుడు కొత్త కొత్త ఇన్వెషన్లు జరుగుతుంటాయి కదా, ఆడికి వెళ్తుంటా నేను చూస్తుంటా వాళ్ళు ఏమేమి ఇన్వెషన్ చేసారు అని.
హ్మ్. ఓకే.
నాకు అదే అసలు అంటే చాలా ఇంట్రెస్ట్, చూస్తుంటా వాళ్ళు ఏం క్రియేట్ చేసారు అనేది నేను చూస్తుంటా.
హ్మ్. హ్మ్. మీరు ఏదో కొంచెం సాధించినాకనే వేరే వాళ్ళ దగ్గరికెళ్ళి టీమ్ వర్క్‌గా చేయాలి క్రియేటివిటీలో అన్నారు గదా! ఏం చేసి వెళ్దాం అనుకుంటున్నారు?
మేడం అంటే ఏదైనా ఒకటి మంచి క్రియేటివిటీ చేద్దామనే ఉద్దేశంతో, అంటే ఒక ఫ్లయింగ్ ఏదైనా ఒక టూ వీలర్ ఫ్లయింగ్ చేయాలని ఉన్నది.
అంటే ఏంటి? హ్మ్.
బట్ అది చేసినాకనే కలిస్తే బెటర్ అని ఆగింది.
ఆహా! హ్మ్. హుహు. స్టార్ట్ చేసినారా ఏమన్నా?
లేదు మేడం, ఇంకా స్టార్ట్ చేయలేదు. బట్ దాన్ని అంతా ఇంకా డిజైన్ చేసుకుంటున్నా, ఎంత ఖర్చు అవుతుంది అదంతా నేను డిజైన్ చేసుకుంటున్నా అది.
ఆహా! ఓకే. ఓకే. అది ఎగురుతదంటున్నారు గదా! ఎట్లుండబోతుందది?
మేడం అది ఎగురుతుంది మేడం. అంటే మనము లైక్ డ్రోన్ లాగా మన
హ్మ్. అంటే చిన్నదా? దాని మీద కూర్చొని మనుషులు పోయేకా?
లేదు మేడం, మీరు మీరు మూవీలలో చూసింటారు, ఇది మూవీలలో చూసినట్టు గాలిలో ఎగురుతున్న డ్రోన్స్ కానీ అవి దాంట్లో.
హ్మ్. ఆ! ఆ!
బట్ ఇది మన టూ వీలర్ సెల్ఫ్ బ్యాలెన్సింగ్ చేసుకుంటూ
హుహు. టూ వీలర్ అంటే మనిషి కూర్చొనే.
కూర్చొనే
ఓహ్ my God! ఆ!
అది అంతా దానికి రిస్కే మేడం, బట్ ట్రై చేస్తాను మేడం.
అది కొంచెం రిస్క్ ఏమో గదా! కొంచెం. ఆ! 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 కానీ స్టార్ట్ చేయడానికి చానా ఎక్కువ అమౌంట్ ఖర్చవుతది గదా! కానీ మీ ఫైనాన్షియల్ మిడిల్ క్లాస్ అన్నారు కదా!
మేడం నేను చేస్తాను. బట్ ఒక ఒక అంటే ఒక 5 years లోపల చేయాలని కోరుకుంది, చేసేస్తాను.
ఆహా! Very good. ఆహా! చేయగలుగుతారు. అప్పుడు మీరు మనిషిని పెట్టరు గదా! ఒక బొమ్మను పెట్టి ఏదన్నా అట్లా ట్రై చేస్తారేమో గదా! ఎంత దూరం పోతది? ఎంత దూరం వెళ్ళగలుగుతది?
అంటే ట్రయల్ అన్ని ఇక ట్రయల్ వేసుకుంటా, అన్ని ట్రయల్ వేసినాక తర్వాతనే మనిషి కూర్చోవడానికి ప్రయత్నిస్తాను.
అన్ని. హ్మ్.
కానీ ముందైతే అన్ని టెస్ట్ అన్ని ఎక్స్పెరిమెంట్ చేస్తాను మేడం.
ఎక్స్‌పెరిమెంట్స్, ఎక్స్‌పెరిమెంట్స్. ఆ! ఆ!
అంటే ఒక మనిషి కూర్చోడానికి సేఫ్ ఉందా లేదా అనే దాకా మనం తీసుకెళ్ళాలి ఇప్పటి నుంచి.
ఆ! ఆ! ఒకవేళ ఎగిరేటప్పుడు ఒకవేళ పారాచూట్ లాంటిది అట్లాంటివి గూడా ఏర్పాటు చేసుకోవాలి గదా! ఒకవేళ ఇన్ కేస్.
అవును మేడం. అంటే ఇంకా అంటే మనం ఇంకా అది టెస్టింగ్ పర్పస్ లో ఇంకా టెస్టింగ్ చేసుకుంటూ చేసుకుంటూ ఇన్నోవేషన్.
ఆ! ఇంకా అవన్నీ ఇన్నోవేషన్‌లో వస్తాయి ఇంగ మొత్తం.
ఓకే ఓకే. హైదరాబాద్లో ట్రాఫిక్ ఎక్కువ ఉంది కాబట్టి మీరు గాల్లో ఎగిరేటివి తయారు చేద్దాం అనుకుంటున్నారా?
లేదండి మేడం, అట్లనేం లేదు. బట్ నాకు ఫ్లై చేయడం చాలా ఇష్టము. బట్ దాన్ని ట్రై చేద్దామని దాన్ని.
ఓకే, మనం రోజు ఫ్లైట్లలో వెళ్ళాలంటే ఎక్కువ ఖర్చు అవుతుంది, మన దగ్గరే ఉంటే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు ఎగురుకుంటూ.
వెళ్ళిపోవచ్చు. అంటే నేను ఫస్ట్ టైం కూడా నేను ప్లేన్లో కూడా ఎక్కలేదు. బట్ నా డ్రోన్ మీద ఎక్కాలని ఆశ.
ఓ very good, సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
అవును మేడం.
ఇట్లా మీరు డిఫరెంట్గా ఆలోచిస్తున్నారు కదా, గాలిలో ఎగిరే బైక్ను కనిపెడదామని, అట్లాంటివి ఇంకా డిఫరెంట్ థాట్స్ ఏమన్నా ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయి మేడం. అంటే మనకు ఫండ్గా మెయిన్ ఫండ్ మనకు కావాలి. ఎందుకంటే ల్యాక్స్లో ఖర్చు అవుతుంది. మనకు ఎవరైనా మనకు ఫండ్ స్పాన్సర్స్ ఇచ్చినా చేసేవాడిని.
స్పాన్సర్స్.
బట్ ఏదైనా ఆపర్చునిటీ వస్తే కంపల్సరీగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను చేయడానికి.
సార్, మీరు లైఫ్లో అనుకున్నవన్నీ ఇన్నోవేషన్స్ అన్నీ సాధించాలని, మీకు మంచి స్పాన్సర్స్ దొరికి మీరు అన్నీ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
నమస్తే.
Thank you. Veeresh గారి ఇన్నోవేషన్స్ కావాలనుకుంటే ఎవరైనా స్టూడెంట్స్ కానీ స్పాన్సర్స్ కానీ ఆయన్ని అప్రోచ్ అవ్వచ్చు. ఇలాంటి వారిని ఎంకరేజ్ చేస్తే మన సొసైటీకి కూడా మంచిగా ఉంటుంది. Thank you.